వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఒక ప్లాన్ ప్రకారం పనిచేస్తుంది. మరి ప్రతి రూపాయిని ఖర్చు పెట్టే విషయంలో లెక్కలు పక్కాగా వేసుకుంటుంది. మరి పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో మరి వీరందరికీ కూడా ఎంతగానో అవసరమైన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో ఉండబోతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే ఇష్టం వచ్చినట్లు మనీ ఖర్చు పెట్టే ప్రభుత్వం వృధా చేయకూడదనే ఉద్దేశంతో ప్రతి పథకం అమల్లోకి ప్లాన్ ప్రకారం అయితే పనిచేస్తుంది. ముఖ్యంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పెన్షన్ పథకం విషయంలో ప్రభుత్వం చాలా ప్లాన్గా ఉంది. ఇకపోతే ఆ ప్లాన్ ఏంటో తెలిస్తే ఇప్పుడు మనం కూడా చాలా వరకు అందరూ నిజమే అని కూడా అంటారు. మరి ఆ విషయాలు ఏంటనేది అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. అయితే ఏపీ ప్రభుత్వం మంత్రి కొండపల్లి శ్రీనివాసు అదేవిధంగా పెన్షన్దారులకు సంబంధించి ఒక శుభవార్త అయితే చెప్పుకొచ్చారు. ఆగస్ట్ నుంచి కొత్తగా 1,09,155 మందికి పెన్షన్ అయితే ఇవ్వబోతున్నట్లు ప్రకటించారు. అదేంటి, చాలామంది అర్హులైన వాళ్ళు ఉన్నప్పటికీ అనర్హులను అందరినీ కూడా తీసివేస్తున్నారు కదా, మరి ఈ యొక్క తరుణంలో కొత్తగా జోడించడం ఏంటి అనుకుని కొంతమందికి సందేహం వచ్చి ఉండొచ్చు. అయితే అర్హులైన వారికి ఎవరికి కూడా పెన్షన్ అయితే మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో తమ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని కూడా చెప్పుకొచ్చారు. అందువల్ల ఆగస్టు నుంచి కొత్త పెన్షన్స్ అయితే ఇస్తామని కూడా అన్నారు. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఉందని చెప్పుకోవాలి. నిజానికి ఇవి పూర్తి స్థాయి కొత్త పెన్షన్లు కావు. ఆల్రెడీ పెన్షన్ పొందుతున్న భర్తలు చనిపోతే వారి భార్యలకు వితంతు పెన్షన్ల కింద వీటిని ఇస్తారని మీరు గమనించాలి. అయితే ఇలాంటి పెన్షన్లు ఇంతకు ముందు కూడా ఇచ్చేవారు. చెప్పాలంటే కనుక ప్రతి నెల ఇలాంటి లిస్ట్ అనేది తయారు చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి నెలలో కొంతమంది పెన్షన్ అయితే పొందుతున్న వారు చనిపోతూ ఉంటారు. ఇక దీంతో ఆ కుటుంబాలకు కొంత ఆర్థిక ఇబ్బందులు అయితే తలెత్తుతుంటాయి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ భర్త చనిపోతే కనుక భార్యకైతే పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలా ప్రతి నెల కూడా కొత్తగా వితంతు పెన్షన్ల లిస్ట్ అనేది రెడీ చేసి వారికి పెన్షన్ అయితే వచ్చేలా చేస్తూ ఉంటారు. ఇక ఆగస్టులో చూసుకున్నట్లయితే కనుక కొత్తగా 1,09,155 మందికి వితంతు పెన్షన్ల కింద ఒక్కొక్కరికి 4,000 రూపాయలు చొప్పున అయితే ఇస్తారు. ఇలా అదనపు వితంతు పెన్షన్ల కోసం 43.66 కోట్లనైతే కేటాయించినట్లు ప్రభుత్వం తాజాగా తెలిపింది. ఇక్కడ మనకు ప్రశ్న అయితే రావచ్చు, ఇందులో కొత్తగా కేటాయించేది ఏముంది? చనిపోయిన వారికి ఇచ్చే డబ్బులే కదా, ఆ డబ్బునే వారి యొక్క భార్యలకు ఇస్తున్నారు కదా అని అంటారు. నిజమే, కానీ అలా చాలా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఇవ్వట్లేదు. కానీ ఏపీ ప్రభుత్వం అయితే ఇస్తుంది. అంటే ఇది ప్రభుత్వానికి భారమే అయినప్పటికీ కూడా కుటుంబాలు ఇబ్బంది అయితే కలగకూడదనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నారు. ఒక రకంగా మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఏపీ ప్రభుత్వం ప్రజల డబ్బు వృధా కాకుండా ప్లాన్ ప్రకారం అయితే పనిచేస్తుంది. ఎలాగంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం పదవి నుంచి దిగిపోయే నాటికి ఇప్పటికీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏపీలో మొత్తం కూడా పెన్షనర్ల సంఖ్య అనేది 66,030, సారీ, 66,34,372. మరి ఇది గత ప్రభుత్వం అధికారికంగా చెప్పిన లెక్క. అయితే ఇప్పుడు ఏపీలో మొత్తం కూడా పెన్షనర్ల యొక్క సంఖ్య అనేది గమనించినట్లయితే దాదాపు 62,81,700 చిల్లర వరకు కూడా ఉంది. అంటే కూటమి ప్రభుత్వం మరి చూసుకున్నట్లయితే కనుక 3,52,604 పెన్షనర్లను అయితే తొలగించడం జరిగింది. మరి ఇది నిజంగా మంచి విషయం, ఎందుకంటే ఆ భారం అనేది ప్రభుత్వం నుంచి తగ్గుతుంది. ఇక ఇందులో చెప్పుకుంటే చనిపోయిన వారు, అదేవిధంగా మిస్సింగ్ అయిన వారు కూడా ఉంటారు, విదేశాలకు వెళ్ళిపోయిన వారు కూడా ఉంటారు, అందుబాటులో లేనివారు, అనర్హులు కూడా వీళ్ళందరూ చాలామంది ఈ యొక్క లిస్టులో అయితే ఉంటారు. ఈ ఎవరైతే తొలగిపోయారో వీళ్ళంతా కూడా ఈ లిస్టులో ఉన్నవాళ్ళు.